హాయ్ అండి, welcome to Tasty Tales. నేను మీ అనుష. ఈరోజు అయితే మన యూట్యూబ్ ఛానల్లో అచ్చం బయట కొనే పర్ఫెక్ట్గా ఉండే బేకరీ స్టైల్ చకోడీలు ఎలా తయారు చేసేయాలో చూపించేస్తాను. చూడండి, చాలా పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా క్రంచీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలానే మీ ఇంట్లో కూడా తయారు చేసేసుకోవచ్చు. నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇంట్లోనే బయట కొనే పని లేకుండా ఇంట్లోనే తయారు చేసేయచ్చు. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కేజీ బియ్యం పిండి తీసుకొని అందులోకి ఒక ఒకటిన్నర స్పూన్ వరకు వాము వేసుకొని వాము అంతటిని కలిపిన తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. అలా సాల్ట్ వేసుకున్న తర్వాత పిండి అంతటికి సాల్ట్ని కలిపేసుకున్న తర్వాత అందులోనే బాగా కరగబెట్టిన యాభై గ్రాములు నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకోవాలి. కేజీకి యాభై గ్రాములు అయితే పడుతుందండి. అలా కలిపిన తర్వాత మొత్తం నెయ్యిని పిండిని కలిపేలాగా కలుపుకోవాలి. చూపిస్తున్నాను కదా, అలా కలుపుకున్న తర్వాత మనకి పిండి పట్టుకుంటే ఉండకట్టేటట్టు ఉండాలి. అలా అయితేనే మనకి బయట కొన్న చకోడీలాగా మంచి టెక్స్చర్తో వస్తాయి. అలా కలుపుకున్న తర్వాత అందులోకి బాగా మరిగించిన వేడి నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి. మెత్తగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మనకి పిండి ముద్ద మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. సెమీ సాఫ్ట్గా ఉంటే మనకి అచ్చం బయట కొనే టెక్స్చర్తోనే వస్తాయి చకోడీలు. చూపిస్తున్నాను కదా, అలా పిండి ముద్ద కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు తీసుకొని మనకి చకోడీల షేప్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చకోడీ షేప్ చేసుకొని అలా చకోడీలు అనేవి అయిపోయిన తర్వాత వాటిని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలి. అలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న చకోడీల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి లోపల వరకు క్రంచీగా వేగుతాయి. అలా వేగి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వరకు వేపుకోవాలి. చూస్తున్నారు కదా, అలా గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసి పక్కన వేసుకోవాలి. అంతేనండి, ఎంత సింపుల్ అండ్ టేస్టీ అయినా బయట కొనే స్టైల్లో చకోడీలు ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్ అండ్ టేస్టీగా యమ్మీగా ఉంటాయి. బయట కొనక్కర్లేదు. పిల్లలకి ఇట్లా ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలతో మేము ముందు ఉంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Bye bye.